హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు నైవేద్యానికి వచ్చేసి అయితే కట్టె పొంగల్ చేద్దామని చెప్పేసి ఇంక నేనైతే ఇక్కడ పెసరపప్పు అది నానబెట్టుకుని ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇదైతే కొంచెం చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ అవన్నీ కలిపేసి పెట్టేసి కొంచెం సిమ్లో పెడితే నేను పూజ అయ్యేసరికి నైవేద్యం టైంకి అయితే వచ్చేసరికి అయితే ఇంక రెడీ అయిపోయి ఉంటుంది. ఇంకా అప్పుడైతే గిన్నెలో తీసేసుకుని ఇంకా అప్పుడు పట్టుకెళ్ళి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేస్తానండి. ఇంకా నేనైతే అది పెట్టేసి ఇంక దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను. వచ్చేసి నేను పూజ చేసి నేను అలాగే చేస్తానండి. నేను అది మొదలు పెట్టేసి అది పొయ్యి మీద పెట్టేసి వెళ్ళిపోతాను. నాకు పూజ అయ్యేసరికి అయితే అది రెడీ అయ్యి ఉంటుంది. నేను వచ్చి అప్పుడు గిన్నెలోకి వేసుకుంటాను. వేసుకుని ఒకవేళ అయిపోతుంది అనిపిస్తే ఎవరో ఒకరు నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేయమంటాను, ఈ లోపు చల్లారుతుంది అని చెప్పేసి. మా పూజ అయితే అయ్యేసరికి అయితే ఇంక అత్తయ్య గారు అయితే పూజ చేసుకుంటున్నారు, ఒత్తులు అవి పెట్టేసుకున్నారు. ఇంకే పొద్దున్న అయితే ఇంక ఇలాగే ఉంటుందండి. ఇంక 3 నుంచి 5 లోపు అయితే ఇంక రోజు ఇదే, ఇంకేం మారట్లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అటుకులు ఉన్నాయని చెప్పేసి కొంచెం అటుకులు మిక్చర్ కింద అయితే చేద్దామని, మా చిన్నోడు స్నాక్స్కి అవి ఉంటాయి కదా, ఇంకెవరో ఒకరు ఇంట్లో తింటాం కదా అని చెప్పేసి ఇక్కడైతే ఇంక నేను ఫస్ట్ ఇంకా పొద్దున్నే ఇంకా వంట అయితే చేయలేదు. ఇంకా ఈరోజు తొందరగానే అయిపోయింది పూజ అని చెప్పేసి ఇంకా పొద్దున్నే అయితే ఇది మొదలు పెట్టేసానంటే ఇలా పొద్దున్నే చేస్తే కొంచెం ఎప్పుడైనా స్వామికి కావాల్సిన తింటారు కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే ఫస్ట్ అయితే పల్లీలు వేసి వేపుకుంటున్నాను ఆయిల్లోని. ఇంక ఇవి వేగిన తర్వాత అయితే గుల్ల శనగపప్పు, అలాగే పుట్నాల పప్పు, అలాగే అటుకులు కూడా వేసేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పచ్చిమిర్చి అవి వేయొచ్చు అండి, పచ్చిమిర్చి వేయచ్చు, ఇంకా కరివేపాకు వేసుకోవచ్చు, ఇంకా అన్నీ వేసుకోవచ్చు. కానీ కరివేపాకు అయితే మా చిన్నోడు వద్దంటున్నాడు, నేను ఏరుకోలేకపోతున్నాను అంటున్నాడు. ఇంకా అలాగే పచ్చిమిర్చి కూడా వద్దంటున్నాడు అని చెప్పేసి ఇంక ఈ రెండే వేసి వేపుతున్నాను. ఇంకా ఇవైతే ఇలాగ బాగుంటాయండి, ఇష్టం వీళ్ళందరికీ కూడాని. మా పెద్ద బాబుకి కూడా చాలా ఇష్టం. మొన్న వెళ్ళినప్పుడు ఇద్దామంటున్నాను కానీ వాడు ఏది ఇచ్చినా వాడితో అయితే అసలు తీసుకెళ్ళడండి, వాడికి నచ్చదు స్నాక్స్ అవి పట్టుకెళ్ళడం ఎందుకు ఎందుకు అంటాడు. ఇంక ఇప్పుడైతే మా తమ్ముడు వాళ్ళు వెళ్తారు, మా తమ్ముడు వాళ్ళు వెళ్ళేటప్పుడు అయితే స్నాక్స్ అయితే చేసిస్తాను. ఇంకా అటుకులు అవి కూడా చేస్తాను, ఎందుకంటే పండగ ఇంకా చాలా టైం ఉంది కదా, దగ్గర దగ్గర నెల 15 రోజులు అలా ఉంది. ఇంక ఈ లోపు వాళ్ళు ఏమీ సరిగా ఇంకా అందులో ఉన్నాయి తింటున్నారు. నేనే సైలెంట్గా పంపుదాంలే వాడికి చెప్పకుండాననేసి అనుకుంటున్నాను. చేస్తానండి అటుకులు మిక్చర్ అవి చేసి పంపుతాను. ఇంక ఈరోజు అయితే మా చిన్నోడి వరకు అయితే చేస్తున్నాను. ఇది మాకు ఇంకెలా చేసి పెట్టేసుకుంటే వారం 10 రోజులు అలా వచ్చేస్తాయిలేండి. రోజు వాడికి పెడతాను కదా స్నాక్స్ అవి, ఇంకా అలాగే ఇంట్లో కూడా తింటాము, కొంచెం టైంపాస్గా ఉంటాయని చెప్పి ఇలాగైతే వేపేసాను. మొన్న అయితే ఇంకా కొన్ని జంతికలు అయితే చేసి పెట్టాను, అవి వచ్చినాయి. ఇంకా ఎక్కువ బయట అయితే ఏం తెప్పించను, ఇంక ఇలాగే ఏదో ఒకటి ఇంట్లోనే కొంచెం మైదా పిండితో చిప్స్ అలా ఏవో తెచ్చుకుంటాను. ఇంక ఇక్కడైతే అవి చేసేసిన వెంటనే వంట పని అయితే మొదలు పెట్టేసాను. ముందు బియ్యం కడిగేసి వాడికి పెట్టేసి ఇంకా తర్వాత అయితే వాడి వరకు నేను వంట చేసేసి ఇంకా క్యారేజీ పెట్టేస్తాను. ఇంక టిఫిన్లు ఇంక ఇలాగ అన్నీ మామూలు పొద్దున్నే అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అసలు కంగారు ఉండట్లేదు. ఇంతకుముందు అయితే చాలా చిరాగ్గా అనిపించేది, మళ్ళీ మామూలు అయిపోతాంలేండి ఇది అయిపోయిందంటే. ఇంకెక్కడైతే ఇలా రెడీ అయిపోయినాయి. ఇంక కొంచెం చల్లారిన తర్వాత డబ్బాలు వేసుకుంటే తినడానికైతే చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. ఎక్కువ మనం ఇప్పుడు
అయితే కొంచెం ఇంట్లో పని అయితే అయిపోయిందండి. ఇల్లు అయితే చాలా చిరాగ్గా ఉంది.
దుమ్ము దుమ్ముగా ఉంది బయట అయితే, వడ్లు అయితే ఎండపోస్తున్నారని చెప్పి. ఇంక ఇవన్నీ చేసుకుని వచ్చేసరికి అయితే ఇప్పుడు కొంచెం 11:30 12 అయింది. ఇంక స్వామికి అయితే వంట చేస్తున్నాను. ఈ రోజు అయితే వచ్చేసి పెండలం టమాటో కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇది నేనైతే మా అమ్మగారి ఇంటికాడ నుంచి అయితే వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. మాకు ఇక్కడ ద్రాక్షారం దొరుకుతుందో లేదో తెలియదు, వేలంగిలో అయితే మాత్రం పెండలం చాలా బాగుంటుంది, కూరగాయలు అన్నీ బాగుంటాయి, అక్కడ ఫ్రెష్గా ఉంటాయి. ఇంక ఇదైతే ఇప్పుడు చాలా సింపుల్గానండి, టమాటో, పచ్చిమిర్చి, పెండలం ఈ మూడింటితో అయితే కర్రీ చేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చిన్నోడికైతే పొద్దున్న ఒక ఉల్లిపాయ వేసి కొంచెం కూర అయితే వండేసి వాడికి పెట్టేసాను. ఎందుకంటే ఇది ఇలాంటి కూరలు ఎక్కువ హాట్ రావు కదండి, మరి ఉట్టి టమాటానే కాబట్టి ఎంతో కూర అవుతుంది అనేసి వాడికైతే వాడి వరకు అయితే పెట్టేసాను. మాకైతే ఇంక ఇప్పుడు ఈ పెండలం కూర వండుతాను. ఇంకా రసం అయితే మొన్న శనగ నీళ్ళు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను అక్కడ. ఇంకా అవైతే కొన్ని తీసుకొచ్చాను. తీసుకొచ్చి కొంచెం శనగచారు అయితే పెట్టాను. ఇంకా అలాగే పెండలం కూర కూడా వండేస్తాను. ఒకవేళ కూర అయ్యి దాన్ని బట్టి ఒకవేళ సరిపోదు అనుకుంటే దొండకాయలు ఉన్నాయి ఫ్రై చేస్తాను, లేదు అంటే సరిపోతుంది. ఇంక మేమిద్దరమే కదండి, మన సాయంత్రం అలాగో టిఫిన్లే కాబట్టి గొడవ ఉండదు. ఇంక ఇప్పుడైతే కూర అయితే చేసుకుంటాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి. 3 రోజుల నుంచి అప్పుడు బయటకు వెళ్ళిపోతున్నాను కదా. మామూలుగా బయటకు వెళ్తేనే మనకి ఇంట్లో పనులు అవ్వవు, అలాంటిది ఈ టైంలో బయటకు వెళ్ళామంటే ఇంకా అసలు పనులు అవ్వవు. ఇంక ఇప్పుడైతే ఇంకా వంట చేసేసి నేను మిగతా పనులు అయితే చూసుకుంటాను. పెండలం అప్పటికప్పుడే కోసుకోవాలండి, మళ్ళీ ముందు కోసేస్తామంటే అది రెడ్గా అయిపోతుంది, కలరు కండ్రగా అయిపోతుంది, కూర అస్సలు బాగోదు. ఇక అందుకని చెప్పి నాకు ఇది ఎలాగ చిన్న మంటే కాబట్టి ఈ రొయ్యతోటి నేను ఇది కట్ చేసుకుంటాను. కట్ చేసుకుని కొంచెం ఉప్పు అన్న వేసి, లేదా బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఉప్పు కానీ వేసుకుంటే జిగురు వస్తుంది. అది అప్పుడు అలా కడుక్కుంటే బాగుంటుంది. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకున్నాను. మనం మామూలుగా ఉల్లిపాయ మసాలా పెట్టుకుంటే కొంచెం పెద్ద ముక్కలు అయితే బాగుంటుంది. ఇది టమాటో కదా అని చెప్పేసి కొంచెం ఇలా ఉంటే కొంచెం గ్రేవీలా అనిపిస్తుంది అని చెప్పి నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. మొన్న అయితే నోముల రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వండానండి. ఇలా కంటే కూడా కొంచెం మసాలా పెట్టుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు అయ్యి మరి వాడం కాబట్టి ఇలా కూడా చాలా నచ్చింది. ఇంకైతే ఇందులో కూడా వేసుకోవచ్చు గ్రేవీ అదిని, కానీ మా స్వామికి అయితే గ్రేవీలు అయ్యి వేసింది అసలు ఇష్టం ఉండదు. అంటే భోజనాల్లో టేస్ట్ వచ్చేది నాకు అలా మనకి ఇంకా ఇలా ఇంట్లో తిన్నట్టు ఉండాలని చెప్పేసి కొంచెం టమాటో పేస్ట్ చేస్తాను. టమాటో ఈ లోపు అయితే నేను టమాటో పేస్ట్ కూడా చేస్తాను. టమాటో పేస్ట్ చేసేసి ఈ ముక్కలు వేగిన తర్వాత ఈ టమాటో వేసేసుకుని కొంచెం ఉప్పు కారం వేసేసి ఒక 2 విజిల్లు పెడితే కర్రీ అయిపోద్ది. చాలా సింపుల్ కానీ చాలా బాగుంటుంది. ఇంక ఇలా అయితే చేస్తున్నాను ఈరోజు. ఇలా మగ్గుతుంది. ఇదిగోండి కూర అయితే ఇంక ఇలాగైతే ఉంది. ఇది కాసేపటికైతే బిగిసిపోతుంది. ఇప్పుడు కొంచెం పలచగానే ఉంటుంది, కానీ ఇంకా కాసేపటికైతే కొంచెం బిగిసిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇలా కట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే వంట అయిపోయింది. ఇంకా శనగచారు ఇంకా ఏం చేయట్లేదండి, చాలా తలనొప్పిగా ఉంది నాకు. ఇంక ఇక్కడ ఏం ఇంకా వంట అయితే ఇంకా సరిపోతుంది ఇంక ఇలాగా. ఇంక ఇక్కడ మా ఇల్లు చూసారు ఎలా ఉందో, ఇదిగో ఈ దుమ్ము
ఇంత దుమ్ము ఇంత చండాలంగా అయితే ఉంది. ఎందుకు అనుకుంటున్నారు? మాకైతే రోడ్డు వార ఇల్లు కదండి. ఇంక ఈ రోడ్డు వార ఇల్లు గురించి అయితే ఇక్కడ ధాన్యాలు అయితే ఎగరబోస్తున్నారు. ఇంకా ధాన్యాలు ఎగరబోస్తున్నారు కదా, మా ఇల్లు మొత్తం టైల్స్ అంతా అడుగేస్తుంటే జర్రం జారిపోయినట్టు ఉంటుంది దుమ్ములు. ఇది కొంచెం చూసారా ఎలా ఉందో. ఇంక ఇలాగైతే ఉంది. ఓ పక్కనేమో ట్రాక్టర్లో, ఓ పక్కనేమో ఇంకైతే ఈ దుమ్ము మొత్తం మా ఇంట్లోనే ఉంటుంది. వాషింగ్ మిషన్ నిన్నే తుడిచానండి. నిన్నే తుడిచినా కూడా అది అలాగే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే చెప్పక్కర్లేదు, రాత్రి తుడుచుకుంటున్నాను. రాత్రి తుడిచి వచ్చేసరికి అయితే పొద్దునకైతే అలా దుమ్ము దుమ్ముగానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా మధ్యాహ్నం 3-4 అవుతుందండి. స్వామి అయితే ఈరోజు భోజనం రాలేదు, వంట అది చేసేసాను. కానీ తనకి కొంచెం బయట అయితే కుదరలేదని చెప్పి కొంచెం లేట్గా వచ్చారు. ఇంతకుముందు అయితే కొంచెం లేట్గా వచ్చినా భోజనం చేయొచ్చు. ఇంక ఇప్పుడు మధ్యాహ్నం అయిపోతే సాయంత్రం అయిపోతే భోజనం చేయటానికి ఉండదు కదండి, చేయకూడదు కదా. ఇంకా అందుకని చెప్పి సాయంత్రం చేస్తానులే పూజ చేసుకుని నాకు జ్యూస్ ఏదైనా తీసిచ్చే అంటేని ఇంక ఇక్కడ నేనైతే ఆరెంజ్ జ్యూస్ అయితే చేసేస్తున్నానండి. మా స్వామితో అలాగే ఉంటుంది, సరిగా టైం టు టైం తినరు, మామూలుగానే తినరు. ఇంక ఇలాంటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయిపోద్ది. మామూలుగా అంటే ఏ టైంలో తిన్నా పర్వాలేదు, ఇలాంటప్పుడు కుదరదు కదండి. నాకు ఫోన్ చేసి చెప్పారు నువ్వు తినేసేయని చెప్పి. నేనైతే తినేసి ఇంక నేను పనులు అయితే చేసుకుంటున్నాను, ఈ లోపు వచ్చారని చెప్పి కొంచెం జ్యూస్ అయితే చేసేసి ఆరెంజ్ జ్యూస్ ఇది కూడా కొంచెం కొంచెం అంటారు, ఇంక నేనే తీసి ఇచ్చాను. ఇంక ఈ జ్యూస్ అయిన తర్వాత మళ్ళీ ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకుని పువ్వులు అవి తీసుకొచ్చేసానండి, జాజులు. ఈ జాజులు అయితే మాల కట్టేసి ఇల్లు గుమ్మాలు తుడిచి ఇంక సెవెన్ అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళాలి. ఇంక రేపు పొద్దున్న వచ్చేసి మా అమ్మని అయితే హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకుంటున్నాం. మా అమ్మకు ఒంట్లో బాగాలేదు కాకినాడ. ఇంక ఈరోజే కొంచెం గుమ్మాలు అవి కడిగేసి ఉంటే ఇంక రేపు అంత ఏ టైం అయినా గొడవ ఉండదు కదా అని అనుకుంటున్నాను. చూడాలండి ఇంక ఇక్కడైతేని. ఇంకా సాయంత్రం టిఫిన్కి అయితే ఇంక టిఫిన్కి చపాతీ చేద్దాం అంటున్నాను. ఇంక భోజనం రాలేదు కదండి, ఇంకా ఆ భోజనం తినేస్తారు కాబట్టి మాకైతే ఏదో ఒక పిండిలో అట్లేదో వేసుకుంటాను. ఇంక ఇక్కడైతే పువ్వులు మాల కట్టుకుంటున్నాను. పువ్వులు మాల కట్టుకుని ఇంక ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకుని ఇంక సాయంత్రం పనులు చూసుకుని దేవుడి సామాన్ అయితే తోమటమేనండి. ఓకేనా, ఈ వీడియో ఇక్కడికి ఇంతండి. నచ్చితే లైక్ చేయండి.